Hi, hello, welcome to Cube TV. నేను యాంకర్ హిమ. ఈరోజు మనతో పాటు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు, ప్రముఖ వైద్య నిపుణులు CL Venkat Rao గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఎలా ఉన్నారు?
ఫైన్.
సార్? ఇప్పుడు నార్మల్గా మతిమరుపుని తగ్గించుకోవడం ఎలా, జ్ఞాపక శక్తిని పెంచుకోవడం ఎలా? ఇప్పుడు జనరల్గా ఇదో పెద్ద ప్రాబ్లం, సో దాని గురించి చెప్పండి సార్.
ఇప్పుడు మతిమరుపు అంటే కొంచెం వయసు పెరిగిన తర్వాత మతిమరుపు అనేది సహజ సిద్ధంగా ఉంటుంది. ఎందుకంటే మెదడుకు రక్త సరఫరా తగ్గటం, మెదడులో ఉండే కణజాల వాటి పనితీరు తగ్గటం వల్ల కొంత మతిమరుపు వస్తుంది. మనకు ఏదైనా తాళం చెవులు ఉంటాయి, బీరువా తాళం వేస్తారు, ఎక్కడో పెడతారు, మర్చిపోతారు.
అవును, మర్చిపోతారు.
అట్లాగే ఇంకోటి ఏంటంటే మందులు ఉంటాయి, ఆ మందులు వేసుకున్నాడా లేదా తెలియదు. కొంతమంది ఏమో వేసుకున్నానులే అనుకుని వేసుకోకుండా మానేస్తారు, ఇంకోళ్ళేమో వేసుకోలేదని చెప్పి డబుల్ డోస్ వేసుకుంటారు.
అవును, ఇది జనరల్గా జరుగుతుంది.
ఈ మందులతోనేమో వేసుకోకపోతేనేమో రోగం పెరిగిపోద్ది, డబుల్ డోస్ వేసుకున్నారంటే షుగర్ ఉందనుకో డమాల్, బీపీ డబుల్ డోస్ వేస్తే ఏముంది, కళ్ళు తిరిగితే కింద పడిపోతారు.
అవును, అవును,
ఇదొకటి. తర్వాత కారు, బైకు తాళం చెవులు ఎక్కడ పెట్టారో ఎతికేస్తుంటారు.
అవును,
అంటే ఇది జ్ఞాపక శక్తి తగ్గుతుంది. అట్లాగే తలకి గాయమయ్యి స్కూటరో ఇంకో యాక్సిడెంట్ అయ్యి తలకు గాయమైన వాళ్ళు కూడా కొంతవరకు జ్ఞాపక శక్తి తగ్గుతుంది. అట్లాగే పక్షవాతం వస్తుంది, కాలు చేయి పడిపోతుంది, వాళ్ళకు కూడా కొంత జ్ఞాపక శక్తి తగ్గటం అనేది సహజం. ఈ పిల్లలు, స్కూల్ పిల్లలు 10వ తరగతి పబ్లిక్ ఎగ్జాము, ఇంటర్మీడియట్ పరీక్షలు వచ్చేసరికి వాళ్ళకి టెన్షన్ పెరిగిపోతుంది. అమ్మ దగ్గరికి వెళ్తారు, లేకపోతే డాడీ దగ్గరికి వెళ్తారు, నాకేం గుర్తుండట్లేదు, అసలు నేను పరీక్ష రాయను, ఇప్పుడు కాదులే మళ్ళీ ఇంకోసారి రాస్తాను, నేను ఫెయిల్ అవుతాను, మీరేమో నన్ను ర్యాంక్ అంటున్నారు, నాకేమి రాదు, ఇంటర్మీడియట్లో ఫెయిల్ అవుతాను, లేకపోతే నీటు జేఈ పరీక్ష రాసేవాళ్ళు వాళ్ళు కూడా వేరంగం వేస్తారు.
అవును,
అంటే ఒక రోజు రెండు రోజుల ముందు వాళ్ళకి టెన్షన్ పెరిగిపోతుంది.
స్ట్రెస్ వల్ల కొంత
మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషన్ ఉన్న వాళ్ళు కూడా కొంత జ్ఞాపక శక్తి తగ్గుతుంది. తర్వాత ఇవాళ తల్లిదండ్రులు ఇంటర్మీడియట్ వచ్చేసరికి అందరినీ రెండు గ్రూపులు పెడుతున్నారు. పెడితే బైపీసీ డాక్టర్ అయిపోవాలి, డాక్టర్ అయిపోయి నీట్ పరీక్ష రాయాలి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫ్రీ సీట్ రావాలి.
అవును,
ఇక ఎంపీసీ చదివాడంటే జేఈ పరీక్ష రాయాలి, దాంట్లో కూడా ఐఐటీలో మా అబ్బాయికి అమ్మాయికి సీట్ రావాలి.
ఇంజనీర్ అయిపోవాలి, అవును,
ఇక ఈ ఒత్తిడి ఎట్లుంటుందంటే వాళ్ళని తీసుకుపోయి కార్పొరేట్ కళాశాలలో పెట్టేస్తారు.
అవును,
కార్పొరేట్ కళాశాల వాళ్ళు తోముతుంటారు. వాళ్ళు ఎందుకు శ్రద్ధ చూపిస్తున్నారు కొంతమంది మీద అంటే వాళ్ళ స్వార్థం కూడా ఉంది.
ఎందుకంటే వాళ్ళకి ర్యాంకులు రావాలి.
అవును.
ర్యాంకులు వచ్చే సంవత్సరంలో వాళ్ళ వ్యాపారం విస్తరిస్తుంది, విద్యార్థుల సంఖ్య పెరిగిపోతుంది. ఇవాళ గవర్నమెంట్ కాలేజీలన్నీ, జూనియర్ కాలేజీలన్నీ ఖాళీ, ప్రైవేట్ కాలేజీలకు పండగ.
అవును.
ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి జూనియర్ కాలేజీలు పెడితే గవర్నమెంట్ కాలేజీ ఎవడు చేరటంలా.
అవును.
వీళ్ళేంటి ఈ పిల్లల్ని తోమి తోమి పగలు రాత్రి పూర్తి మానసిక ఒత్తిడికి గురి చేసేసి ర్యాంకులు సాధించి, ర్యాంక్ వచ్చిన తర్వాత టీవీలోను పేపర్లోను ప్రకటనలు 1 1 2 2 3 3 4 4 అని కార్పొరేట్ కళాశాల.
అవును.
ఈ మానసిక ఒత్తిడి అనేది పిల్లలకి అసలు ఆటలు అనేవి లేవు. ఆ కార్పొరేట్ కళాశాలకు ఆట స్థలాలు లేవు. తల్లిదండ్రులు కూడా వద్దులే, ఆటలు ఎందుకు, చదువే ముఖ్యం, మార్కులే ముఖ్యం, ర్యాంకే ముఖ్యం అని చెప్పి ఎంతసేపు పక్కింటోడితో ఎదురింటోడితో లేకపోతే ఇలా బంధువులు పిల్లవాడు చూడు ఎప్పుడూ వాళ్ళతో పోల్చుతూ ఉంటారు.
చదువే ముఖ్యం. అవును. <laughs> కంపారిజన్.
ఇక ఈ కుర్రవాడికి ఆ పక్కేమో కార్పొరేట్ కళాశాలలో ఆ టీచర్లు తోముతుంటారు, నువ్వు బాగా చెయ్యాలి, నీకు ర్యాంక్ రావాలి, నీకు వచ్చేస్తుంది బ్రహ్మాండం, నువ్వు టాప్లో ఉన్నావు, ఈ కాలేజీలో టాప్లో ఉన్నావు అని చెప్పి అక్కడ తోముతుంటారు.
అవును. అవును.
ఇక ఇంటికి వస్తే నాన్న నీకు సీట్ రావాలి, గవర్నమెంట్ సీట్ రావాలి, ఫ్రీ సీట్ రావాలి, ఈ పేరెంట్స్.
పేరెంట్స్. ఆ!
అంటే పిల్లవాడు రాసేవాడు చదివేవాడి కంటే తల్లిదండ్రుల టెన్షన్ ఎక్కువ ఉంటుంది.
అవును.
ఈ విధంగా ఈ జ్ఞాపక శక్తి చాలా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే జ్ఞాపక శక్తి ఉంటేనే కదా రాయగలిగేది.
అవును.
ఇక తర్వాత సీట్ వచ్చింది, పాస్ అయ్యారు, డిగ్రీ వచ్చింది. ఇక డిగ్రీ వచ్చినవాడు రాష్ట్రంలోనేమో గ్రూప్ 1 పరీక్ష, గ్రూప్ 2 పరీక్షలు రాయాలి. కేంద్రంలో అయితే ఐఏఎస్ అయిపోవాలి, ఐపీఎస్, కలెక్టరు, ఎస్పీ అయిపోవాలని చెప్పి అవి రాస్తుంటారు.
అవును.
ఈ పరీక్షలు రాసే పిల్లలు కూడా చాలా తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. ఇవే కాకుండా రకరకాల బ్యాంకింగ్ పరీక్షలు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్లు, ముందు సీటు కోసం తిప్పలు, సీటు వచ్చిన తర్వాత బతుకు తెరువు కోసం ఉద్యోగం కోసం తిప్పలు. అంటే ఇక్కడేమో సీటు కోసం అవస్థలు పడ్డారు, మళ్ళీ తర్వాత ఉద్యోగం కోసం ప్రవేశ పరీక్షలు. వీళ్ళందరికీ ఇది జ్ఞాపక శక్తి అనేది చాలా కీలకం.
అవును.
ఇంకో విషయం మనం గమనించవలసింది, మేనరికపు వివాహాల వల్ల జ్ఞాపక శక్తి తక్కువ ఉంటుంది. కనుక ఎవ్వరూ మేనరికం చేసుకోకూడదు.
ఓకే. హ్మ్.
అక్క కూతురుని కానీ మేనత్త కూతురుని కానీ పొరపాటు కూడా చేసుకోకూడదు.
హ్మ్.
వాళ్ళకంత తేజస్సు ఉండదు, మానసికంగా వికాసం ఉండదు, తోటి పిల్లలతో పోటీ పడలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము మేనరికం చేసుకోకూడదు.
మేనరికం.
మరి ఈ జ్ఞాపక శక్తిని పెంచటానికి సహజ సిద్ధంగా రసాయనాలు లేకుండా ఏమైనా ఉన్నాయంటే లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు ఈ తల్లిదండ్రుల టెన్షను, పిల్లల యొక్క ఈ యొక్క ఆందోళన ఇవన్నీ చూసి ఇవి ఇలా ఏదో మేలు చేయాలనే సంకల్పంతో లీ ఫార్మా అనే కంపెనీ వాళ్ళు ఒక హెర్బల్ ఉత్పత్తి, అన్ని మూలికలే, బొమ్మలు ఉన్నాయి చూడండి, అన్ని మూలికలే దీంతో తయారు చేశారు.
హ్మ్. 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 ప్రెషర్‌ని. హ్మ్. యాక్టాన్. అవును. ఓకే.
ఇవన్నీ మనకు తెలిసినవే. ఇవి ఏ రకమైన హాని ఉండదు, రియాక్షన్లు ఉండవు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఇంగ్లీష్ మందులతో కలిపి వాడచ్చు.
అవును.
ఇది జ్ఞాపక శక్తిని పెంచే tonic.
Okay.
Act on memory రాసి ఉంది. మెమరీ అంటే జ్ఞాపక శక్తి, Memory, act on memory అంటే జ్ఞాపక శక్తిని పెంచుతుంది.
అవును. Act on memory. ఇది ఎలా తీసుకోవాలి సార్?
మరి ఇది దీంట్లో ఉండే మూలికలు ఉన్నాయి. మరి మా అబ్బాయి కాలేజీలో చదువుతున్నాడు, కార్పొరేట్ కళాశాలలో, మరి పట్టుకెళ్ళొచ్చా వాడచ్చా అంటే, అది అక్కడుండే టీచర్లు ఇది చూశారంటే ఆ వాడే పిల్లాన్ని వాడటమే కాదు అందరికీ చెప్పేస్తారు.
ఓకే.
చూడాడు అది తెచ్చుకున్నాడు, బాగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మీరు కూడా మీ అమ్మ నాన్నకు చెప్పి రేపు ఆదివారం వస్తారు కదా పిల్లలు తల్లిదండ్రులు, మీరు ఫోన్ చేసి చెప్పండి, ఇదిగో మా పిల్లాడు ఒకడు తెచ్చుకున్నాడు యాక్ట్ ఆన్ మెమరీ, జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుందంట, మాకు కూడా తీసుకున్నానని ఆ కార్పొరేట్ కళాశాలలో ఉండే వార్డెన్గా ఉండేవాళ్ళు దీన్ని ప్రోత్సహిస్తారు.
అవును.
వాళ్ళకి లాభం జరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది.
అవును.
కనుక ఎటువంటి అభ్యంతరం ఉండదు. ఇది సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు వాడినా ఏ తప్పు లేదు. ఇవన్నీ మూలికలే కదా. ఈ మూలికలు కూడా ప్రకృతి ప్రసాదించిన మూలికలే. దీంట్లో ఏమున్నాయి? 14 రకాల ప్రకృతి ప్రసాదించిన వస్తువులు ఉన్నాయి. ఒకటి అశ్వగంధ ఆయుర్వేదంది, 2 జ్యోతిష్మతి, 3 సరస్వతి ఆకు. సరస్వతి ఆకు నవ్వులుతుంటారు గ్రామాల్లో, సరస్వతి ఆకు నవిలిస్తారు.
సరస్వతి ఆకు అంటే అవును. అవును.
ఏదో ఇది కొనుక్కోలేమనుకునే పేదవాడు, అయ్యా మేము కొనుక్కోలేమంటే మీరు సరస్వతి ఆకు నవలండి.
అవును.
పొద్దున ఒక 2 ఆకులు, రాత్రి ఒక 2 ఆకులు నవలండి, బ్రహ్మాండంగా మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పేరే సరస్వతి.
ఆ!
సరస్వతి ఆకు అంటే సరస్వతి ఆకు నుంచి లేహ్యం తయారు చేస్తారు కనుక సరస్వతి ఆకు ఉంటుంది దీంట్లో.
సరస్వతి. హ్మ్. హ్మ్.
నాలుగోది అతి మధురం ఉంటుంది.
హ్మ్.
5 తిప్పతీగ ఉంటుంది.
హ్మ్.
తిప్పతీగ రోగనిరోధక శక్తిని పెంచడమే కాదు, జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. 6 శంఖపుష్పి, 7 కరివేపాకు.
ఓకే. హ్మ్.
చూసారా, కరివేపాకుకి జ్ఞాపక శక్తి ఉంది.
అన్నీ నేచురలే. హ్మ్.
చాలామంది కరివేపాకు తినరు, తీసి అట్లా పారేస్తారు.
హ్మ్. హ్మ్. దీనివల్ల అది కూడా దొరుకుతుంది.
ఈ ఆకులు తినాలి, కాడ పారేయండి.
హ్మ్.
కూరలో ఉన్నా చారులో ఉన్నా ఇంట్లో ఎవరైనా పిల్లలు పెద్దవాళ్ళందరూ ఆకు నవలండి, లేదా కరివేపాకు కారం చేసుకోండి.
అవును. హ్మ్.
కరివేపాకు ఆకులు మాత్రం పొరపాటును కూడా తీసి పారేయద్దు, కాడ తీసి వాడండి.
హ్మ్.
మీ జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కరివేపాకుకి.
హ్మ్.
ఇక 8 దుండిలం, 9 శతావరి, 10 త్రిఫల.
హ్మ్. హ్మ్.
త్రిఫలలో ఉసిరి ఉంటుంది, తానికాయ ఉంటుంది, దాంతోపాటు కరక్కాయ కూడా ఉంటుంది. ఉసిరి, తానికాయ, కరక్కాయ ఉంటాయి.
ఇక 11వది బూడిద గుమ్మడికాయ, అది కూడా ఉంటుంది. ఈ రోజుల్లో చాలామంది బూడిద గుమ్మడికాయ రసం తాగుతున్నారు.
అవును.
దాంట్లో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి.
అవును.
బూడిద గుమ్మడికాయ రసంలో తేనె, నిమ్మకాయ పిండుకుని జ్యూస్ చేసుకుని తాగుతున్నారు.
అవును. జ్యూస్ చేసుకొని తాగుతున్నారు.
బూడిద గుమ్మడికాయ కూర ఎవరు తినరు, కానీ బూడిద గుమ్మడికాయ జ్యూస్కు చాలా డిమాండ్ వచ్చింది.
అవును.
దీంట్లో బూడిద గుమ్మడికాయ కూడా ఉంటుంది.
ఓకే.
ఇక 12 జటామాంసి ఉంటుంది. 13 ఇంకోటి విశిష్టమైంది ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి.
ఆవు నెయ్యి ఉంటుంది దీంట్లో, గేదెల నెయ్యి పనికిరాదు. ఇక 14 తేనె.
తేనె.
తేనె అంటే మనకు ఇళ్ళమ్మటి తీసుకొచ్చి అమ్ముతుంటారు వాళ్ళు, ఏది బెల్లం పాకమేది. తేనె అంటే అసలు సిసలైన తేనె అంటే గిరిజన కార్పొరేషన్ వాళ్ళు అమ్ముతారు.
పుట్ట తేనె.
ఆంధ్రప్రదేశ్ గిరిజన కార్పొరేషను, తెలంగాణ గిరిజన కార్పొరేషను, లేపాక్షి ప్రభుత్వ దుకాణాల్లో అమ్ముతారు. అది కరెక్ట్.
అవును. అది ఒరిజినల్.
దాని ఒరిజినల్ గిరిజన కార్పొరేషన్ వాళ్ళు ప్రభుత్వం అమ్మేది అది ఒరిజినల్ అన్నమాట. కనుక ఈ యాక్టాన్ మెమరీ వాడటం ఎవరెవరు వాడచ్చు? పిల్లలు ఎవరైతే టెన్షన్కి గురవుతున్నారో, లేదు ప్రవేశ పరీక్షలకు సిద్ధమవుతున్నారో, అట్లాగే ఉద్యోగం కోసం నేను కలెక్టర్ అయిపోవాలి, ఎస్పీ అయిపోవాలి, ఆర్డీఓ అయిపోవాలి, డిఎస్పీ అయిపోవాలా అనే వాళ్ళందరూ కూడా ప్రవేశ పరీక్షల వాళ్ళందరూ,
అంటే కొంతమంది పెద్దవాళ్ళకి కూడా మతిమరుపు, వాళ్ళు కూడా వాడొచ్చా సార్?
పెద్దవాళ్ళు వృద్ధులకు కూడా వాడాలి, వృద్ధులు కూడా వాడాలి. తర్వాత పక్షవాతం వచ్చిన వాళ్ళు, తర్వాత షుగర్ ఉన్న వాళ్ళకు కూడా దీర్ఘకాలికంగా ఉంటే కొంత జ్ఞాపక శక్తి కూడా మందగిస్తుంది.
సార్ దీన్ని మనము ఇది ప్రోడక్ట్ కావాలి అంటే ఒకసారి ఆ డీటెయిల్స్.
దీన్ని Amazon లో ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది.
ఓకే.
లేదా ఈ కంపెనీ లీ ఫార్మా వాళ్ళ వెబ్సైట్ ఉంది, www.leehealthdomain.comలో దొరుకుతుంది. లేదా 3 ఫోన్ నంబర్లు ఉన్నాయి, వాటిలో దేనికి ఫోన్ చేసినా మీ కొరియర్ ద్వారా పంపిస్తారు.
ఓకే.
9100107481, 9100107481, 8997030218, 9502897374.
ఓకే. ఓకే.
దీన్ని ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను వాడుకోవచ్చు. ఇంతవరకు దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా నమోదు కాలేదు. ఇప్పుడు ఈ వెబ్సైట్ కానీ లేదా ఈ ఫోన్ నంబర్లు కానీ ఇవన్నీ కూడా స్క్రీన్ మీద కనపడుతున్నాయి, లేదా మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఓపెన్ చేసి చూడండి.
అవును. డిస్క్రిప్షన్ బాక్స్‌లో.
కనుక మీరు ఐఐటిలో సీటు కొట్టాలన్నా, మరి నీట్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఫ్రీ సీట్ సంపాదించాలన్నా, ఎయిమ్స్లో సీట్ సంపాదించాలంటే ఇవి వాడాలి. అట్లాగే మీ కోరిక ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ కావాలి, లేదా ఆర్డీఓ డిఎస్పీ అవ్వాలి, ఇది వాడండి. ఇది ఎన్ని నెలలు ఎన్ని సంవత్సరాలు వాడినా నష్టం లేదు, మంచిగా జరుగుతుంది కానీ చెడు లేదు.
కనుక ఇదేదో ఆపేసేయాల్సిన అవసరం లేదు. మరి చిన్నపిల్లలు కూడా వాడచ్చా అంటే 6వ తరగతి నుంచే మొదలెట్టారు కదా ఈరోజు. ఏదో టెక్నో స్కూల్స్ అని మొదలుపెట్టి రకరకాల శిక్షణలు, ఐఐటి శిక్షణలు మొదలుపెట్టారు కదా. 6వ తరగతి నుంచి మొదలుపెట్టి మనం జీవితకాలం దీన్ని వాడినా కూడా మామూలుగా బలం టానిక్లు ఎట్ట వాడుతుంటామో అలాగే దీన్ని కూడా యాక్ట్ ఆన్ మెమరీ వాడుకుంటాం వల్ల ఎటువంటి నష్టం లేదు.
అలాగే వాడాలి.
ఈ ఇంగ్లీష్ మందులు వాడేవాళ్ళు దాంతోపాటు వాడినా ఎటువంటి రియాక్షన్లు ఉండవు.
ఓకే. ఈ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ వీళ్ళకి వెబ్సైట్ లింక్ కూడా ఉంది, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. సార్, మంచి మనకి మెడిసిన్ అయితే మీరు ఇంట్రడ్యూస్ చేశారు జ్ఞాపక శక్తి గురించి. ధన్యవాదాలు సార్.